అప్పుడు ఆ శ్రీమాత, ఓ మందబుద్ధి, గర్వించకు, ధైర్యం ఉంటే రణంలో నిలబడు, నిన్ను సంహరించి దేవతల భయాన్ని పోగొడతాను. నేనిప్పుడు మధుపానం చేసి నిన్ను రణంలో సంహరిస్తాను అని అంటూ ఆ తల్లి మహిషాసుర సంహారానికై సంకల్పించింది. చాలా కోపించి చేతిలోకి శూలాన్ని తీసుకుని గాల్లో గిరగిరా తిప్పి మహిషుడి పైకి ఉరికింది. దేవతలు ప్రేమ భక్తితో సంతోషించి పూలవాన కురిపించారు. జయ జయ దేవమాత అని జయఘోషాలు చేశారు. శ్రీమాత త్రిశూలంతో వాడి రొమ్ములో పొడిచింది. వాడు కాసేపు మూర్ఛపోయాడు. వెంటనే లేచి కాళ్లతో ఆ తల్లిని తన్ని వికటంగా నవ్వాడు. ఆ భీకర ధ్వనిని విని దేవతలు భయపడ్డారు. అప్పుడు శ్రీమాత సునాభమనే సహస్రార చక్రరాజాన్ని తీసుకుని ముందు ఉన్న మహిషుడితో, ఒక్క క్షణమాగు, ఇప్పుడే ఈ చక్రంతో నీ శిరస్సును ఖండిస్తాను, నువ్వు యమపురికి పోతావు అని పలికి అమ్మవారు చక్రాన్ని ప్రయోగించి మహిషుడి తలను ఖండించింది.